రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సందర్భంగా పెండింగ్ బకాయిల బిల్లుల్ని విడుదల చేసిన నేపథ్యంలో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కాదేవి వరప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక నందం గండిరాజు జంక్షన్ వద్ద నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్రాంతి పండుగ సమయంలో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయం నిజంగా ఉద్యోగులు, కాంట్రాక్టర్ల ఇళ్లలో మంచి తీపి కబురని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆయన ముఖ్య అతిథిగా హాజరై పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పలు పెండింగ్ బకాయిల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రిలీజ్ చేసి రాష్ట్రంలో ముందుగానే సంక్రాంతి పండుగ తీసుకొచ్చారన్నారు. జీపీఎఫ్కు ఐదు వందల పంతొమ్మిది కోట్లు, సిపిఎస్కు మూడు వందల కోట్లు, టీడీఎస్కు రెండు వందల అరవై ఐదు కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టర్లకు ఐదు వందల ఆరు కోట్లు, ఆరు వందల యాభై ఒక్క కంపెనీలకు తొంభై కోట్ల రాయితీ మంజూరు చేయడం అభినందనీయమన్నారు. అలాగే విద్యుత్ శాఖకు ఐదు వందల కోట్లు, ఆరోగ్యశ్రీకి నాలుగు వందల కోట్లు, రైతు కౌలు బకాయిలు రెండు వందల నలభై ఒక్క కోట్లు కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ హయాంలో జగన్ ఉద్యోగస్తుల్ని, ప్రజల్ని ఏనాడు పట్టించుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత సభ్యులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పండగ పూట ప్రభుత్వ ఉద్యోగస్తులు, రైతులు, చిరు వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఆనందంగా వారి కుటుంబంతో గడపాలని ప్రభుత్వం నిన్ననే ఆరు వేల ఏడు వందల కోట్లు ఫండ్స్ని ఈ యొక్క ఏదైతే సరెండర్ లీవ్ బకాయిల కింద రెండు వందల నలభై ఒక్క కోట్లు, అలాగే జీపీఎఫ్కి ఐదు వందల పంతొమ్మిది కోట్లు, సిపిఎస్కి మూడు వందల కోట్లు, టీడీఎస్కి రెండు వందల అరవై ఐదు కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే గత సంవత్సరంగా వైఎస్ఆర్సిపి అనాలోచన వల్ల వారు ఆ సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయకుండా కొత్తగా వచ్చిన ఎన్డీఏ కూటమి పైన భారాలు పెట్టే విధంగా బిల్లులు చెల్లించకుండా అధికారం కోల్పోయారో, ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్టర్లకి లబ్ధి చేకూర్చే విధంగా ఐదు వందల ఆరు కోట్లు, ఆరు వందల యాభై ఒక్క కంపెనీలకి తొంభై కోట్ల రాయితీ మంజూరు చేయడం చాలా అభినందనీయం.